హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel S S C creative Adda. Evening టైంలో చక్కగా ఒక స్నాక్ ఐటెంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముఖ్యంగా పిల్లలు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళొచ్చాక ఈవినింగ్ రాగానే పరుగులు పెడుతూ ఏదో ఒకటి కావాలని మారం చేస్తూ ఉంటారు తినడానికి. అలాంటి సమయంలో ఇలా మరమరాలతో బేల్ అనేది తయారు చేసి పెట్టండి. బేల్ పూరి చాలా టేస్టీగా అండ్ హెల్దీ కూడా. ఇలా ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండే ఐటమ్స్ ఏవి వాడం కాబట్టి అన్నీ మనం ఇంట్లో వంటల్లో వాడుకునే ఐటమ్స్నే వాడతాము. సో పక్కాగా బాగుంటుంది, పిల్లలకి నచ్చుతుంది, తింటారు టేస్టీగా. సో దీనికోసం ముందుగా మరమరాలని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, తరిగిన ఉల్లిపాయలు, తరిగిన టొమాటో, అలాగే కారం పూస అవైలబుల్ ఉంటే కొంచెం కారపూస, లేదంటే సేవ్ అంటే శనగపిండితో సన్నగా తయారు చేసుకున్న కారపూసలాగా ఉంటుంది, అది అయినా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా మీరు టొమాటో సాస్ని యాడ్ చేసి పక్కన పెట్టండి. అదేవిధంగా ఒక గుప్పెడు పల్లీల్ని కొంచెం ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసుకొని దాంట్లో కొద్దిగా వేయించేసేసి ఆ పల్లీల్ని కూడా బ్రౌన్ కలర్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పల్లీల్ని కూడా ఇందాక మనం అన్నీ వేసుకున్న బౌల్లోకి వేసేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా మరమరాల పైన వేసేసుకొని ఆనియన్స్, టొమాటోస్ అనేది చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ బాగుంటుందండి తినేటప్పుడు. సో ఇలా అన్నీ వేసేసుకొని స్పూన్తో కింది నుంచి పైకి ఇలా కలిపేసేయండి. ఇప్పుడు మనం వేసిన ఐటమ్స్ అన్నీ కూడా మరమరాలకి పట్టేసుకొని మంచి ఫ్లేవర్లోకి రెడీ అయిపోతుంది బేల్పూరి అనేది. సో ఇలా స్పూన్తో ఫస్ట్లో కొంచెం స్లోగా కింద నుంచి పైకి తిప్పుతూ తర్వాత కొంచెం ఫాస్ట్గా మొత్తం ఫ్లేవర్ అంతా కలిసే విధంగా ఒకసారి ఫాస్ట్గా కలిపేసుకోండి. ఇది మీరు ఇంటికి ఈవినింగ్ టైంలో ఎవరైనా వచ్చినా కూడా మీరు ప్రిపేర్ చేసి పెట్టొచ్చు, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు మంచి మంచి వీడియోస్ కోసం ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే తెలుస్తుంది మీకు మంచి వీడియోస్ అవైలబుల్ ఉన్నాయి. అలాగే బెల్ ఐకాన్ని నొక్కేసేయండి. వీడియో పెట్టగానే మరి మీకు నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో తప్పకుండా నచ్చింది మీకు అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి పెట్టండి, పిల్లలు అందరూ ఇష్టపడతారు. ఒక లైక్ వేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.